ఇంతవరకు ఎవరు చేయలేకపోయారు. కరెక్ట్ కరెక్టే అన్న లాజిక్ చెప్తారు చూడండి, బాగుంది. వికట కవి అన్నది ఎట్ట చెప్పినా కానీ వికట కవి అన్నట్లు. సో చాలామంది ట్రై చేశారు, కానీ this is the best logic, the most sound logic. ఇంతకంటే మంచి తర్కం ఒకటి కనపడదు మీకు, ఏ గ్రంథాల్లోనూ కనపడదు. ఒక దేవుడు బహుళత్వము కలిగి ఉండటం. ముగ్గురే ఎందుకు, ముప్పై ఎందుకు కాకూడదు అని అడిగారు నన్ను. ముప్పై కూడా కావచ్చు, కానీ మా వాక్యం అలా చెప్పట్లేదు. మా వాక్యము కేవలం ముగ్గురికి మాత్రమే దేవుని యొక్క లక్షణాలు చూపిస్తూ ఉంది. ఒకవేళ ముప్పై అని చూపించుంటే ముప్పై అని నమ్ముతాం, మాకేంటి ప్రాబ్లం అన్నాను. వంద మంది అంటే వంద మందిని నమ్ముతామయ్యా. What we believe in, దేవుని వాక్యాన్ని నమ్ముతాం. దేవుని వాక్యం ఏం చెప్తా ఉంది అంటే తండ్రి దేవుడు అని చెప్తా ఉంది, కుమారుడు దేవుడు అని చెప్తా ఉంది, పరిశుద్ధాత్ముడు దేవుడు అని చెప్తా ఉంది. కాబట్టి ఒకసారి ఇది
Father is God, Son is God, Holy Spirit is God. But Son is not Holy Spirit, Son is not Father, Father is not
Holy Spirit. ఈ విధంగా మనము ఆయనను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఒక్క మాట ఇప్పుడు జ్ఞాపకం ఉంచుకోండి. This is what I want to say. ఇది ఆఖరిగా నేను చెప్పి ప్రశ్నలు ఏమైనా ఉంటే మీకు మేము నేను మిమ్మల్ని ప్రశ్నలు అడగమని అడుగుతాను. ఏంటంటే మన బుర్ర, మన మేధస్సు మనది చాలా చిన్నది. మనకు ఉన్నది మన బుర్ర ఏదైతే ఉందో దానికి చాలా హద్దులు ఉన్నాయి, చాలా ఎల్లలు ఉన్నాయి. మనము ఇంతవరకు క్యాల్కులస్ అర్థం చేసుకోవటానికే మనకు సరిపోవట్లేదు. రెండు మానవుడు పుట్టి దాదాపు ఇన్ని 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 లక్షల సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా మనము ఉష్ణోగ్రతను కొలవటం మొదలుపెట్టాం. ఇప్పుడు రీసెంట్గా మనము బ్లాక్ హోల్ అంటే ఏంటి అన్న విషయం అర్థం చేసుకుంటున్నాం. ఇప్పుడు రీసెంట్గా మనము మనకు ఇంతకుముందు తెలియని విషయాలను కొత్త కొత్తగా తెలుసుకుంటున్నాం. కానీ దేవుడు అనంతుడు. దేవుడు అన్న విషయం, దేవుడు అన్నటువంటి కాన్సెప్ట్ మన బుర్రలకు అందేది కాదు. మనము సీమితమైనటువంటి హద్దులున్నటువంటి ఎల్లలున్నటువంటి మన బుద్ధితో ఏ హద్దులు లేని, ఏ ఎల్లలు లేని అనంతుడైనటువంటి దేవుణ్ణి అర్థం చేసుకోవాలి అని ప్రయత్నం చేస్తే బొక్క బోర్ల పడి పళ్ళు రాలు కొట్టుకుంటాం. కానీ దేవుడు తన ప్రత్యక్షతను చూపిస్తే, దేవుడు మనకు తను తాను గురించి చెప్పగలడు. ఎందుకు అంటే అది ఆయనకు సాధ్యం కాబట్టి. కాబట్టి దేవుడు ఈ విధంగా చెప్పాడు, మనం ఈ విధంగా తీసుకున్నాం, అంతే, సింపుల్. ఎందుకయ్యా నువ్వు త్రిత్వాన్ని నమ్ముతున్నావు అంటే, ఎందుకంటే దేవుని వాక్యం చెబుతా ఉంది. ఏమని చెబుతా ఉంది? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనే ముగ్గురికి దేవుడు దేవత్వాన్ని ఆపాదిస్తున్నట్లుగా లేఖనం చెబుతా ఉంది. కానీ అదే లేఖనము ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అని చెబుతా ఉంది. లేఖనం చెబుతా ఉంది, నేను తీసుకుంటా. లేఖనం ఒక దేవుడు అంటుంది, నేను ఒక దేవుడు అని నమ్ముతా. అదే లేఖనము ముగ్గురికి దేవత్వం ఆపాదిస్తూ ఉంది, నేను ఆ ముగ్గురిని దేవత్వం ఆపాదించిన వారుగా ఆ ముగ్గురు వ్యక్తులను కూడా స్వీకరిస్తాను. సింపుల్. ఇది సాఫిస్ట్రీ కాదు, అంటే సొంతంగా ఏదో కష్టపడి కట్టుకున్నటువంటి కోట కాదు. దేవుని వాక్యం సరళంగా చెప్పినటువంటి మాట. అందుకనే కొలస్సీయులకు రాసిన పత్రిక, క్షమించండి, కొరింథీయులకు రాసిన పత్రిక పౌలు అంటాడు, క్రీస్తులో ఉన్నటువంటి ఈ సరళత నుండి మిమ్మల్ని ఎవ్వరూ వేరు చేయకుండా చూసుకోండి అంటాడు. క్రీస్తులో ఉన్నటువంటి సరళత నుంచి మనల్ని ఎవ్వరూ వేరు చేయకూడదు. క్రీస్తు చాలా సరళత గలవాడు. ఆయన ఆయన ఏదో ఏవేవో చెప్పేసి ఏమో చేయడు, సింపుల్గా చెప్తాడు. ఏమని చెప్తాడు తెలుసా? నా తండ్రి ఉన్నాడు, నేనున్నాను, నేను పంపబోయే నేను పంపించిన పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. నా తండ్రికి దేవుని లక్షణాలు ఉన్నాయి సంపూర్ణంగా, నాకు దేవుని లక్షణాలు ఉన్నాయి సంపూర్ణంగా, పరిశుద్ధాత్మునికి దేవుని లక్షణాలు ఉన్నాయి సంపూర్ణంగా. అదే యేసు ప్రభు అంటాడు, ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇలా అర్థం చేసుకోవాలి. దీన్నే త్రిత్వం అంటాం. దీన్నే ఏమంటాం? త్రిత్వం అంటాం. మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ త్రిత్వం గురించి కావాలి అంటే ఈ పుస్తకాన్ని పాస్టర్ గారి దగ్గర ఉంది, మన అబ్రహాం గారి దగ్గర మీరు తీసుకోవచ్చు. ఈ పుస్తకము దయచేసి పాస్టర్ గారి దగ్గర మీరు తీసుకోవచ్చు. ఈ పుస్తకంలో మీకు ఇంకెక్కువ ఏదైనా ప్రశ్నలు ఉంటే కూడా దాని గురించినటువంటి ఆ ప్రశ్నల నివృత్తి జరుగుతుంది. ఈ పుస్తకంలో ముఖ్యంగా మీరు చూడగలిగినటువంటి సమాచారం ఏమిటి అంటే, యెహోవా సాక్షులు అని చెప్పుకునే వాళ్ళు అడిగే ప్రశ్నలు, వాటి సమాధానాలు. తరువాత యేసునామం మీలోనే బాప్తిసం తీసుకోవాలి, యేసు యేసునామం అనే ఒక కల్ట్ ఉంది, వారి గురించినటువంటి ప్రశ్న సమాధానాలు ఉన్నాయి. అదేవిధంగా ఇస్లాం వాళ్ళు అడిగే ప్రశ్న సమాధానాలు దీంట్లో ఉన్నాయి. యేసుక్రీస్తు దైవత్వాన్ని గురించి అడిగే ప్రశ్న సమాధానాలు దీంట్లో ఉన్నాయి. తరువాత మన సంఘంలో ఏ విధంగా త్రిత్వాన్ని మనము మెల్లిమెల్లిగా అర్థం చేసుకున్నాం అన్న చరిత్ర కూడా ఇందులో ఉంది. మరి ఒకవేళ మీలో ఎంతమందికి అపోస్తలుల విశ్వాస సూత్రం గుర్తుందో గుర్తులేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ మీ సంఘంలో అపోస్తలుల విశ్వాస సూత్రము చదివే అలవాటు ఉంటే ధన్యకరమైన అలవాటు అది. అది బైబిల్ అని నేను చెప్పట్లేదు, దానికి బైబిల్కున్న దర్జా ఇవ్వండి అని నేను చెప్పట్లేదు. నేనేం చెప్తున్నాను అంటే అది బైబిల్లో చెప్పిన మాటలకు సారాంశము అని చెప్తున్నాను. బైబిల్లో ఉన్న మాటలకు అది సారాంశం. మనం నమ్మే మాటలు అపోస్తలుల విశ్వాస సూత్రంలో మనకు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అపోస్తలుల విశ్వాస సూత్రం మనకు మన అపోస్తలులు ఇచ్చినటువంటి విశ్వాసం అది. నాలుగే నాలుగు స్తంభాలు సంఘానికి. ఏంటవి? అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం ఎవరైనా చదువుతారా? అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం. నేను ముగిస్తున్నాను, ఈ ఆఖరి వచనం.
మీరు అపోస్తలుల బోధయందును,
మీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును.
సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును.
ఈ నాలుగు ఎడతెగక ఉండాలి. ఈ నాలుగే నాలుగు. మొట్టమొదటిది ఏంటి? అపోస్తలుల బోధ.
బోధయందు.
ఈ అపోస్తలుల బోధను అనుసరించే సహవాసం ఉంటుంది. ఈ అపోస్తలుల బోధను అనుసరించే రొట్టె విరవటం ఉంటుంది. ఈ అపోస్తలుల బోధను అనుసరించే ప్రార్థన కూడా ఉంటుంది. అపోస్తలుల బోధలో మనం ప్రక్కకు తొలగితే, ఈ బోధను తప్పు తప్పుగా అర్థం చేసుకుంటే మన సహవాసము తప్పే, మన రొట్టె విరవటము తప్పే, మన ప్రార్థన తప్పే. ఒక ఆయన తొడలు కొడుతూ మీసాలు తిప్పుతూ చెప్తున్నాడు టీవీలో, యేసుప్రభును ప్రార్థిస్తారంట పిచ్చివాళ్ళు అంటున్నాడు. యేసుప్రభును ప్రార్థిస్తే యేసుప్రభువుకు కాదు ప్రార్థించాల్సింది, యేసుప్రభు పేరట తండ్రికి ప్రార్థించాలి అంటున్నాడు. యోహాను సువార్తలో ఉదయం అన్న చూపించాడు. ఏం చూపించాడు? మీరు నా నామమున నన్ను ఏమడిగినా నేను చేస్తాను అంటున్నాడు కదా. పూర్తిగా అవగాహన లేని మాటలు మాట్లాడి సంఘాన్ని భ్రమపెట్టే ప్రయత్నం ఈరోజు మేక వన్య పులులు చేస్తున్నారు, గొర్రె బొచ్చు తొడుక్కున్నటువంటి తోడేళ్లు చేస్తున్నారు. జాగ్రత్త పడాలి. సంఘము మరి సోంపేటలో ఉన్నటువంటి బాప్టిస్టు సంఘము చొరవ తీసుకుని ముందుకు రావటం, ఇలాంటి మనకు అవసరమైనటువంటి సిద్ధాంతపరమైనటువంటి ఈ క్లాసెస్ లేకపోతే తరగతులు నిర్వహించడం అనేది చాలా అభినందనీయమైనటువంటి పని. ఇది ఎందుకు అంటే నేను వచ్చి మాట్లాడుతున్నాను కాబట్టి కాదు, దయచేసి అలా అర్థం చేసుకోకండి. నేను కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇది మనకు ప్రాముఖ్యం. ఇది మన క్రైస్తవ సంఘానికి పునాది. ఇది తెలియని వాళ్ళు, దేవుని గురించిన అవగాహన లేని వాళ్ళు, పరిశుద్ధాత్మను గురించిన అవగాహన లేని వాళ్ళు, తండ్రిని గురించిన అవగాహన లేని వాళ్ళు, యేసు ప్రభువుని గురించిన అవగాహన లేని వాళ్ళు నోటికొచ్చినట్లు మాట్లాడతారు, నోటికొచ్చినట్లు సంఘాన్ని దూషిస్తారు, నోటికొచ్చినట్లు సంఘంలోనూ సంఘంలో సంఘంలో ఉన్నటువంటి ఆ మాటలను దూషిస్తారు.
కన్య మరియను దూషిస్తారు, ఆమె కడుపును పుట్టిన యేసు ప్రభువును దూషిస్తారు. అందుకనే ప్రభు అంటాడు, మీలాంటి వాళ్ళని వల్లనే కదా నా నామము అన్యజనుల్లో దూషింపబడతా ఉంది. Let us know our foundation. మన నిరీక్షణకు హేతు అడిగే ప్రతి ఒక్కరికి మనము సమాధానం చెప్పాలి. అందరూ లేచి నిలబడినట్లయితే ఒక చిన్న వాక్యం చదివి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం. దయచేసి ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం మీ చేతులకు తీసుకోండి. తెలుగు భాషలో మీ దగ్గరున్న బైబిళ్ళలో ఈ మాటను చదివి నేను ముగిస్తాను. ముగించిన తరువాత మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి నన్ను అడగండి. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం పన్నెండు నుంచి పదిహేను వరకు మనం గట్టిగా చదువుదాం అందరం. ఇది మన వధింపబడిన, నీకోసం నా కోసం వధింపబడినటువంటి గొర్రెపిల్లను గురించినటువంటి మాట. నువ్వు నేను కలిసి ప్రపంచం అంతా విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి పరలోకానికి వెళ్ళిన తర్వాత చేసే పని ఇదే. కాబట్టి ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను వరకు పద్నాలుగు వరకు చదువుదాము. పన్నెండు నుంచి, వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రము పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడైన వానికిని గొర్రెపిల్లకును స్తోత్రము ఘనత మహిమ ప్రభావము యుగ యుగములకు కలుగునుగాక అని చెప్పుట వింటిని. ఆ నాలుగు జీవులు ఆమెన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. మన ప్రభువుకు సాగిలపడి నమస్కారము పెద్దలు, జీవులు, పరలోకములో ఉన్న దూతలు చేస్తూ ఉంటే మనము ఆయన నామమును బట్టి సిగ్గుపడవలసిన అవసరం లేదు. మనము ఆయన దేవుడు అవునా కాదా అని ఆలోచించవలసిన అవసరం లేదు. ఆయన దేవుడు, ఆయన మనకు పరిచయం చేసిన దేవుడు, త్రిత్వమైన త్రియేకుడైన దేవుడు. తలలు వంచుకుంటే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ జీవులతో కలిసి దేవదూతలతో కలిసి మేము సంఘముగా ఈరోజు మీరు
యుగ యుగములకు ఘనత మహిమ ప్రభావములు పొందనర్హుడని ముక్త కంఠంతో మా మనస్సుల్లో మిమ్మల్ని ఆరాధిస్తున్నాం. సాష్టాంగపడి మా ఆత్మలలో మిమ్మల్ని హెచ్చిస్తున్నాము, మేము తగ్గించుకుంటున్నాం. మీరు గొప్ప దేవుడు, మీ యొక్క మీకే స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక అని యేసు ప్రభువు నామమున ఈ ఆరాధనను సమర్పిస్తున్నాము తండ్రి. ఆమెన్.